ఏంది ఫస్ట్ సోమేష్ కుమార్ది చెప్పుదాం.
ఎగ్జాక్ట్లీ.
ఇరవై ఐదు ఎకరాల భూమి వాళ్ళ భార్య పేరు మీదనా?
అవును, వాళ్ళ భార్య పేరు తీసుకున్నాను.
ఇరవై ఐదా పద్నాలుగా?
ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అని I read in the paper.
ప
అంటే ఒక్క విషయం అండి,
అది ఎక్కడ సార్ ల్యాండ్?
గోపన్పేట దగ్గర ఎక్కడో అని అన్నారు. అంటే బట్ చాలా కమర్షియల్ ఏరియాలో తీసుకున్నాడు, గోపన్పేట దగ్గర ఎక్కడో అని అనగా నేను కూడా పేపర్ చూసిన.
మంచి కమర్షియల్ ఏరియాలో. ఒక ఎంప్లాయీ జాబ్ చేస్తే గన్ని డబ్బులు వస్తాయా?
అంటే ఒకటేంటంటే my Mahipal గారు, ఆ కన్సర్న్డ్ ఏది కూడా అఫీషియల్గా ఇంతకుముందు గతంలో అయితే ఏసీబీ వ్యవహారాలలో, అంటే నేను when I was dealing with the police department, మా ఏసీబీకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే ఒక ప్రెస్ రిలీజ్ ఇష్యూ చేస్తారు. ఏమని, ఫలానా ఆఫీసర్ని ట్రాప్ చేసినాము, ఫలానా ఆఫీసర్కి వ్యతిరేకంగా ఈ ఇన్ఫర్మేషన్ మాకు లభ్యమైంది, దీని మీద మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్తూ పోతుంటారు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏంటంటే పత్రికలలో కొన్ని వార్తలు చూసినే తప్ప వాటి కరెక్ట్నెస్, అవి ఎంతవరకు అవి కరెక్టు ఎంతవరకు కరెక్ట్ కాదు అనే విషయాలు తెలియడం కొద్దిగా కష్టమైపోతుంది అనమాట. సో ఈ దశలో కూడా అతని ల్యాండ్స్కి సంబంధించి ఫలానాని అని అనేది అది అయితే దాంట్లో the doubt లేదు, ఉంది.
అలా భార్య పేరు మీద ఉన్నదైతే వైరల్ అవుతుంది కదా, భూమి అయితే ఉంది కదా.
ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్, తర్వాత సర్వే నెంబర్ ఇట్లాంటివన్నీ మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది తప్ప దొరకదు. But be that as it may, అదంతా ఒక పక్క ఉంచి సోమేష్ కుమార్కు మానోపలిస్టిక్గా ఓ పక్క అతను సీసీఎల్ఏగా ఉంటూ, ఇంకో పక్క సెక్రటరీగా ఉంటూ ఒక డిఫరెంట్, అంటే గతంలో ఎన్టీ రామారావు అయితే ఐదు పాత్రలు పోషించినాడు, మూడు పాత్రలు పోషించినాడు, అటనే సోమేష్ కుమార్కు కూడా అంత మానోపలిస్టిక్ వ్యవహారాలుగా నడిపినాడు. అంత మోనోపలిగా ఉండే కొన్ని డిపార్ట్మెంట్స్ బీహార్ అతను.
బీహారోడా?
అయితే అతనిలో అంత పెద్ద గొప్ప లక్షణాలు ఏం లేవు. అంటే అడ్మినిస్ట్రేటివ్ యాక్యుమెన్ కానీ, నిజాయితీ గల ప్రవర్తన కానీ, లేదా ప్రజాజీవనంలో ఎట్లుండాలా అనే దాని మీద కొంత ఒక అవగాహన కానీ, ని అని ప్రజాసేవకు సంబంధించిన అంకిత భావం కానీ ఇవేవి లేవు. ఇట్లాంటి ఏవి లేని వ్యక్తికి ఇంత ప్రాధాన్యత ఇచ్చేసేసి ఎన్ని పోస్టులు ఎట్లా ఇచ్చినాడు kcr అనేది ఒక పెద్ద ఆలోచన. అంటే నేను నా special government pleader revenue and home చూస్తున్న రోజుల్లో కూడా సోమేష్ కుమార్కి సంబంధించిన చాలా వ్యవహారాలు వచ్చేది. ఇంకో గమ్మత్ విషయం ఏంటంటే సోమేష్ కుమార్ గురించి ఎవరికి తెలియని ఒక విషయం చెప్తాను మీకు ఈరోజు. అతనికి కోర్టులు అంటే చాలా నీచమైన భావన తెలుసా, అసలు గౌరవమే లేదు.
కోర్టులు అంటే అడ్వకేట్లన్నా జడ్జిలన్నా,
అస్సలు న్యాయ వ్యవస్థ అన్న కూడా అతనికి చాలా ఏహ్యమైన భావన.
అంటే న్యాయ వ్యవస్థ అంటే ఇప్పుడు జడ్జిల మీద లేనన్నట్టుగా న్యాయ వ్యవస్థ అంటే జడ్జిలు అడ్వకేట్లు కదా.
ఒక పర్టికులర్ కే నా ఎస్ నా ఓన్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక కేసు లోపల Somesh Kumar should appear before the court అని చెప్పి హైకోర్టు ఆర్డర్ పాస్ చేసింది. అది సురేష్ కుమార్ కేత్ అని ఒక జడ్జి ఉండేది, ఆయన ఇప్పుడు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయినాడు. అయిన తర్వాత ఏమైందంటే నేను అపియర్ కాను, గవర్నర్ ప్లీడర్తో ఏమంటాడంటే నేను అసలు యాక్చువల్లీ ఇది నీ తప్పు, నన్ను కోర్టుకు రప్పించేటువంటి వ్యవహారం నీ వల్ల జరిగింది, నీ అసమర్థత వల్ల జరిగింది, నేను ఎందుకు వస్తా, నేనేం కోర్టుకు జవాబుదారీ, నేను రానంటాడు.
ఉమ్.
అయితే అదేమైంది, లాస్ట్కు ఆ ఫైల్ వచ్చేసేసి నాకు రెఫర్ చేసినారు. రెఫర్ చేసేటప్పటికి నేను మళ్ళీ ఎట్లా ఇప్పుడు నా సహచార గవర్నమెంట్ ప్లీడర్తో నేను రానని కరాఖండితో చెప్పినాడు. సపోజ్ నాతో కూడా అదే రకంగా చెప్తే అవమానాలు పాలైతే కదా నేను అని చెప్పేసి నేనేం చేసినాను, గవర్నమెంట్ ప్లీడర్ నా దగ్గరికి ఫైల్ పట్టుకొని వస్తే ఆయన అన్నాను, ఏమని, నువ్వు సోమేష్ కుమార్కు కలుపు ఫోను, ఆయన ఏం చెప్తాడో నువ్వు విను, నువ్వు నాకు స్పీకర్ నొక్కు అన్నా.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నా ముందే మాట్లాడు, మాట్లాడితే ఇదే సేమ్ ఇదే రిపీట్ చేసినాడు.
ఉమ్.
I have no business, I won't come, it is your job, how you look after is your concern, I'm not going to come అని అన్నాడు.
um. ఉమ్.
అనేటప్పటికి నేనేం చేసినాను, ఇంకా సపోజ్ అతనికి అదే సమాధానం చెప్పినాడు, నాకు అదే సమాధానం చెప్తాడు, అతన్ని అడిగి నేను నా పరువు పొడగొట్టుకోవడం ఎట్లా, ఈ కేసుని ఎట్లా రిప్రజెంట్ చేసేదా అన్న ఆలోచన వచ్చేసి నేనేం చేసినాను, అప్పుడు చీఫ్ సెక్రటరీకి రిపోర్ట్ చేసినాను.
ఉమ్.
ఏమని, ఇట్లా మీ secretary is refusing to appear before the court, there is an order by the court to appear, if at all if the secretary doesn't appear it may lead to an eventuality in which even the chief secretary may be summoned.
ఉమ్. um. Um. Um.
The judge is very strict. Sumesh Suresh Kumar Kait very టఫ్గా ఉండేవాడు. అంటే ఆ కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తే ఓర్చుకునే స్వభావం ఆయన దగ్గర లేదు. నువ్వు న్యాయ వ్యవస్థను కళంకం తీసుకొస్తావా, నువ్వు అవమానపరుస్తావా అని ఆయన ఆ రకంగా తీసుకుంటాడు. నా ఆర్డర్లో ఏం తప్పు ఉందో చెప్పు, ఒకవేళ నా ఆర్డర్లో తప్పు ఉంటే దాని మీద అప్పీల్ వేసుకో, సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకో, కానీ నా ఆర్డర్ అమల్లో ఉన్నప్పుడు మాత్రం నువ్వు దాన్ని నేను పాటించాలంటే మాత్రం ఒప్పుకునే వ్యక్తి కాదు. అయ్యేటప్పటికి ఏమైంది, నేను చీఫ్ సెక్రటరీకి రిపోర్ట్ చేయగానే చీఫ్ సెక్రటరీ ఈయనతో మాట్లాడినాడు. అయ్యేటప్పటికి నాకు ఈయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసేసి why Somesh Kumar why did you report it to the chief secretary అన్నాడు.
ఎవరు somesh kumar?
అంటే నేను అన్నాను, sir I heard you telling our government pleader that you don't want to appear before the court, what I to do, నేను ఎట్లా రిప్రజెంట్ చేయాలి గవర్నమెంట్ని?
ఆ.
If you refuse to cooperate with the court and with your law officer, what is that I can do?
um.
అంటే అంత బెలిగరెన్స్ అనమాట, అంత అహంభావం.
ఉమ్.
అయ్యేటప్పటికి ఏమన్నాడు, మరి నేను రావాలంటే నేనైతే రాను, you try to avoid my presence in the court అని అన్నాడు.
um.
In that case there is only one option left, you implement the order and communicate it to me, then I will see your presence is not you know required there అని అన్నాను.
um.
అన్న తర్వాత ఏమన్నాడు, సరే okay I will implement it అని and I will send you the concern G O అని అన్నాడు. అంటే అప్పటికి ఏం చేసినాడు, ఇంప్లిమెంట్ చేసేసి ఆ జీవో నేను ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పాడు. అయితే ఏ రోజైతే సోమేష్ కుమార్ కోర్టులో అపియర్ కావాలో ఆయన అపియర్ కావాల, అపియర్ కాకపోతే నేను అపియర్ అయినా. అయితే what is this, every time a new government pleader comes and makes a representation, but you don't have any sense of responsibility, you are an officer of the court, you should see that the order of the court is either implemented or appealed against. అంతేగాని how can you say that you know the secretary will not appear అన్నాడు. No, it is not like that my lord, the file has been escalated to us, We from the Additional Advocate General's office, we are looking into the issue.
Um.
We have advised the government in one particular way that will harmonize the whole situation, and uh, probably towards that end we may take some step, and uh, your lordship may not have this uh, opinion that the secretary is not implementing the orders అని, kindly give me ten days time అన్న.
um. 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 um.
అన్న తర్వాత ఏమన్నాడు, I will give you ten days time, but next time when you come to the court, you should come with compliance, otherwise I won't, I will issue non bail bailable warrants against the secretary అన్నాడు.
ఉమ్.
No milord, such an eventuality will not arise, I try my best, your lordship can trust me అన్న.
ఉమ్.
ఆ తర్వాత సరే అని చెప్పేసి ఆ కేసును పది రోజులకు వాయిదా వేశాడు. ఈ లోగడ ఆయన ఏం చేసినాడు, అది ఇంప్లిమెంట్ చేస్తూ జీవో ఇచ్చినాడు. అయితే నాకు జడ్జి గారు ఏమన్నారంటే, you should get me the whole file, how the file travelled from one section to another, how much time you took to implement the order, నాకు అంతా మొత్తం ఫైల్ మూవ్మెంట్ కావాలన్నాడు. File file A to Z తీసుకొని వచ్చి ఇచ్చిన తర్వాత నేను ఫైల్ జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళా. అందులో నా ఒపీనియన్ ఉంది, ఏమని అంటే the order pass by the honourable court is perfectly legal. Even if you approach the Supreme Court also, you are not going to get any order in the Supreme Court. And moreover, without implementing the order and without uh, the secretary appearing before the court, it would be quite embarrassment to the law officer, whoever appears, whether it is me or the Advocate General or whatever it is. In either case, it is a uh, issue where you have to implement అని నేను ఇచ్చిన ఒపీనియన్ ఉంది.
ఉమ్.
తర్వాత అందులో ఒక రైడర్ యాడ్ చేసినాను, hereafter such thing should not repeat, either you implement it or file an appeal, but in no case you should tell the law officer that I won't appear before the court.
um. um.
That will be seen as belligerence and refusal to appear before the court. It will entail very serious consequences to the officers అని రాసిన. అది చదువుకున్న జడ్జి గారు ఏమన్నాడు, ఒకసారి స్మైల్ చేసినాడు. స్మైల్ చేసేసి, I appreciate your candour Mister Sharath Kumar, but do you write like this to every officer అని. Yes sir, because my duty is towards the court, అంతేగాని నాకు ఆఫీసర్లతో ఏముంటుంది అని నేను చెప్పిన.
ఉమ్.
అంటే నేను అనేది ఏమంటే, ఈ somesh kumar లాంటి వ్యక్తి కంటకమైన వ్యక్తి, అంటే కళ్ళలో వేలు గుచ్చినట్టుంటుంది ఆయన ప్రవర్తన.
ఉమ్. మరి వీడిని ఎట్లా సెలెక్ట్ చేసారు సివిల్ సర్వెంట్కు? ట్రైనింగ్ ఇవ్వలేదా వీడికి?
సార్ ఒక్క విషయం సార్, మనిషి
ట్రైనింగ్ ఇచ్చినోడు తప్ప, లేకపోతే ఈ ట్రైనింగ్ తీసుకునేయడంలో లోపమా? వీని డిఎన్ఏ లోపం ఉందా?
అంటే ఇప్పుడు
కాదు సార్.